హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా నానమ్మ వంట చేస్తుంది. ఏంటంటే కారం బొరుగులు కలుపుతుంది. ఫస్ట్ ఇట్లా బొరుగులు ఏం చేసుకోవాలో, బొరుగుల్ని నీళ్ళలోకి వేసి ఇవేంటివో పప్పులు ఇవి వేసుకొని ఇవి వేయించుకోవాలి అట్లా బాగా. ఇది కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఇట్లా బాగా ఎంచుకోవాలి కదవా. మరి అట్లా తీసి అన్ని దీంట్లోకి వేసేస్తాను. స్కిన్ పడింది చూడు, రెడ్డి రెడ్డి పేరు కదా పోపడే పండి. ఇప్పుడు మళ్ళీ అవి వేసుకోవాలా. ఏంటి ఏంటి తెల్లవాయిలు తెల్లవాయిలు వేసుకోవాలా.
తెల్లవాయి
తెల్లవాయలు అయిపోయినాక బాగా ఇట్లా ఉడికించుకోవాలా. ఒక పక్క టీ,
పాలు పెట్టింది ఏమో టీ పొడి అడుగు. ఉద్దిబేర్లు ఆడున్నాయి అడుగురా ఉద్దిబేర్లు.
ఉద్దిబ్యాళ్ళు వేయాలంటే ఇప్పుడు ఒట్టి మిరపకాయలు. నాని చూడు, చూడండి
దాన్ని వెతుకుతున్నట్టు ఇప్పుడు జరిగేది మాత్రమే చెప్తాను.
నా డ్రాయింగ్స్ చూడండి.
ఇప్పటికే ఆలస్యమైంది. మనం వెళ్ళి మన వాళ్ళతో చేరిపోవాలి, లేకపోతే మన అయ్యో, నువ్వేమన్నా సరే మనం ఇప్పుడు వీటిని వండకి వద్దు.
ఇది నేను నా ఫ్రెండ్ బుక్లో చూసేసిన. ఇక్కడ ఇంటికాడ ఫ్రెండ్, ట్యూషన్ ఫ్రెండ్ ఆ పాప.
అర్థం కాలేదు.
కృష్ణుడు నా ఫ్రెండ్ వేసింది.
తగలకుండా
ఇది విలేజ్ ఫ్యామిలీ అంట వేసింది. ఇట్లా కలర్స్ అన్నీ కొట్టుకోవాలా, మర్చిపోయా.
పిడుగు పడుతుంది.
ఇవన్నీ ఫైల్లో పెట్టు, చేయి ఫైల్లో పెట్టు.
ఒకవేళ మనం ఇక్కడ ఉండడం
ఇది మదర్ అండ్ డాటర్ అనమాట. ఇది నేను వేసింది అనమాట. రెండు బాగున్నాయి.
దీని రుచి
ఇది కూడా నా ఫ్రెండ్ బాగా వేసింది.
ఇది.
పట్ట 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 ఎగురుతుంది.
ఏంది
కరివేపాకమ్మ,
కరేపాకు ఇట్లా నల్లగా వేసుకోవాలి. నెక్స్ట్ ఏంది ఏంటి అవి?
ఆవాలు జీలకర్ర, దగ్గర పోయి చూపి ఉద్దిబ్యాళ్ళు,
ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు,
అంతే. ఇంకా కారం వేసేది.
కారం.
తీసే తీసే.
తీయాలనుకున్నప్పుడు తినేటప్పుడు రన్నింగ్లో ఉంది అది. ఆఫ్ చేయి ఇంకా.
నాని చూడండి, టీవీ చూస్తున్నాడు.
కానీ అది కొనసాగ.